మొదటిగా మీ అందరికీ Gaspel love ఛానల్కి స్వాగతం. బైబిల్ ప్రస్తుతం ఉన్న ఈ ప్రపంచంలో ఈ పేరు తెలియని వారు ఉండడం దాదాపు అసాధ్యం. ఈ బైబిల్ మానవ చరిత్రలో అత్యంత ప్రభావం చూపిన గ్రంథాల్లో ఒకటి. ఇంకా ఇది మానవుని ఉనికి కోసం సంబంధించిన అనేక ప్రశ్నలను పరిష్కరించింది. ఇంకా ఎంతోమందిని తికమకపరిచే ప్రశ్నలతో నింపేసింది. బైబిల్ ఇది ఇశ్రాయేలీయుల ప్రాచీన గ్రంథాల నుండి వెలువడిన పుస్తకాల సముదాయం. ఇశ్రాయేలీలు జాతి ప్రపంచంలో ప్రాచీన నాగరికతల్లో ఒకటి. వారిలో ప్రవక్తలు అని పిలువబడేవారు ఉండేవారు. వారి దృష్టిలో ఇశ్రాయేలుల గాథ ఒక అసాధారణ గాథ. మొత్తం ప్రపంచానికి దేవుడు ఏం చేస్తున్నాడో దానికి కేంద్రస్థానంగా వారు ఇశ్రాయేలు ప్రాంతాన్ని గుర్తించారు. ఈ ప్రవక్తలు సాహిత్యపరంగా గొప్పవారు. రూపక అలంకారాలతో హిబ్రూ భాషలో వారు గొప్ప కవితా ఖండాలను సృష్టించారు. కథా చిత్రణలో వారికి తిరుగులేదు. వీటి సాయంతో మానవుని జీవితంలో ముఖ్య ఘటనలైన మరణం, జీవం, మానవ సంఘర్షణ అనే అంశాలను పరిశోధించారు. ఇలా బైబిల్ను అనేక మంది ప్రవక్తలు దాదాపు వెయ్యి సంవత్సరాల కాలంలో రాశారు. అయితే ఈ బైబిల్ను తెరిచిన పుస్తకము అని ఒక రచయిత అన్నాడు. అంటే దీనిని చదివేవారు ఏ భావజాలంతో చదువుతున్నారో దానిని బట్టి దీని అర్థం ఉంటుంది. అన్నింటికీ అందరికీ పైనున్న దేవునికి మానవునికి మధ్య ఉన్న సంబంధం గురించి ఇది చెప్తుంది. మానవుని జీవితం ఎందుకోసమో కూడా ఇది చెప్తుంది. ఒక మనిషి మనిషిగా ఎలా ఎదగాలో ఇది నేర్పిస్తుంది. మానవుని జీవితాన్ని సార్థకం చేసుకునే దారిని ఇది చూపుతుంది. అయితే మొదటిసారిగా రాయబడిన హిబ్రూ బైబిల్ను తనాక్ అంటారు. ఈ పదంలో తా అంటే తోరా, దీనికి ధర్మశాస్త్రం అని కూడా పేరుంది. ఇది ఇశ్రాయేలీయుల ప్రారంభాన్ని వివరించే మొదటి ఐదు గ్రంథాలు. నా అంటే నెవియిం. ఈ మాటకు ప్రవక్తలు అని అర్థం ఇచ్చే హిబ్రూ పదం. ఈ భాగంలో చరిత్ర గ్రంథాలు ప్రవక్తల దృక్పథంలో ఇశ్రాయేలుల చరిత్రను వివరిస్తాయి. ఇంకా ఆ ప్రవక్తలు రాసిన పద్య సాహిత్య గ్రంథాలు ఉన్నాయి. ఇక కా అంటే కెటువిన్. ఇది రచనలు అనే మాటకు హిబ్రూ పదం. ఈ భాగంలో పద్య రచనలు, జ్ఞాన సాహిత్యం, వివరణలు ఉంటాయి. ఇలా ఈ తనాక్ ద్వారా దేవుడు ఇశ్రాయేలులతో మాట్లాడతాడని యూదులు నమ్మేవారు.
తదుపరి కాలంలో మరిన్ని గ్రంథాలు రాయబడిన అవి విభిన్నమైనవి. ప్రాచీన కాలముగా చర్చలు జరిపి వాటిని లేఖనాలుగా ఉంచకుండా వేరుగా ఉంచారు. వీటిని కూడా యూదులు విలువైనవిగా ఎంచుతారు. అయితే ప్రవక్తల చేత రాయబడిన వాటిని తనాకుగా కలపడం వెనుక ఉన్న కారణం, ఇవన్నీ కలిసి ఒక ఇతిహాస గాథను మనకు తెలుపుతున్నాయి. అంటే విచ్చలవిడితనంతో ఉన్న లోకంలో దేవుడు తన ప్రేమను మనుషులకు చూపాలనుకున్నాడు. ఇంకా ఈ గాథలో లోకంలోని క్రమాన్ని, అందాన్ని తెచ్చేందుకు ఒక నాయకుడు వస్తాడు. అతడు సమస్త సృష్టిని నూతనపరుస్తాడు అనే నిరీక్షణ మనలో కలిగించేందుకు సాయం చేస్తుంది. అలా ఈ తనాక్ ముగిసింది. తనాక్ ముగిసినంత మాత్రాన బైబిల్ ముగిసిందని కాదు. ఆ తరువాతి భాగంలో నజరేయుడైన యేసు జన్మించారు. ఆయన తనాక్ను ముందుకు నడిపేవాడిని నేనే అని ప్రకటించారు. ఆ క్రమంలో ఆయన ఎన్నో అద్భుతాలు చేశారు. తర్వాత చంపబడ్డారు. అయితే ఆయన శిష్యులు యేసు మరణం నుంచి లేచాడని చెప్పారు. ఈ లోకాన్ని నూతనపరిచేవాడు యేసే అని వారు ప్రకటించారు. ప్రారంభం నుండి యేసును అనుసరించిన శిష్యులను అపోస్తులు అని పిలిచారు. వారు యేసు గురించి గ్రంథాలు రచించారు. దానినే సువార్త అన్నారు. ఇశ్రాయేలు దేశం బయట క్రైస్తవ్యం ఏ విధంగా విస్తరించిందో వివరిస్తూ అపోస్తుల కార్యాలు అనే గ్రంథం రాశారు. ఆయా ప్రాంతాలలో యేసును నమ్మిన వారికి ఉత్తరాలు రాశారు. ఈ ఉత్తరాలను కూడా వారు లేఖనాలతో భాగంగా ఎంచారు. తనాక్లో ఉన్న ఇతిహాస గాథ నెరవేర్పుగానే వారు ఈ గ్రంథాన్ని రాశారు. యూదా సాంప్రదాయంలోని సాహితీ నైపుణ్యాన్ని వారు కొనసాగించారు. ఇశ్రాయేలు సాహిత్యాలతో పాటు ఈ రచనలతో కూడా దేవుడు ప్రజలతో మాట్లాడతాడని వారు విశ్వసించారు. వీటినే పాత నిబంధన, కొత్త నిబంధనగా మనం పిలుస్తున్నాం. కొన్ని గ్రంథాల్లో వేరువేరు అభిప్రాయాలు ఉన్నప్పటికీ యూదులు వాటిని విలువనిస్తూ వచ్చారు. అందుకే తనాకు ఉంది. రెండవ దేవాలయం కాలం నాటి వేరు గ్రంథాలు ఉన్నాయి. అపోస్తులు రాసిన రచనలు ఉన్నాయి. ఇదంతా సాహిత్యపరమైనది. అయితే నేడు మన చేతుల్లో ఉన్న బైబిల్లో ఏముందంటే, క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో మతోద్ధారణ కాలంలో ప్రొటెస్టెంట్ క్రైస్తవులు కేవలం ప్రాచీన కాల ప్రవక్తలు, అపోస్తులు రాసిన గ్రంథాలను మాత్రమే స్వీకరించారు. కాబట్టి వారు పాత నిబంధన, కొత్త నిబంధనల్ని మాత్రమే అంగీకరించారు. ఈ విధంగా మన చేతుల్లో ఉన్న బైబిల్ను రూపించబడింది. అయితే ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నది కేవలం బైబిల్ గురించి మాత్రమే. ఇకపై రాబోయే కాలంలో బైబిల్ పూర్తి విశేషం గురించి, అందులో ఉన్న సమాచారం గురించి పూర్తిగా విశ్లేషిద్దాం. ఆమేన్.